పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది. ఆ దేశం గుండెపైనే కొట్టాం. ఉగ్ర సౌధాలనే కాదు, వారి నైతిక స్థైర్యాన్ని కూడా కూల్చేశాం. భారత్ దాడులను తట్టుకోలేకే దిగొచ్చారు. ఇప్పుడు ఇస్తున్నది కేవలం విరామమే. వారి వైఖరి చూశాక తదుపరి కార్యాచరణకు ముందుకు వెళతాం. ఉగ్రవాదం, ఆక్రమిత కాశ్మీర్పై మాత్రమే చర్చలు. సింధూరం తుడిచిన పరిణామమేంటో పాకిస్తాన్ ముష్కరులకు తెలిసి వచ్చింది. నవయుగ యుద్ధంలో పాక్ను మట్టి కరిపించాం. స్వదేశీ ఆయుధ శక్తితో చాటి చెప్పాం. జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు. భారత్ ప్రళయ భీకర దాడులను తట్టుకోలేకే పాకిస్తాన్ చివరకు కాల్పుల విరమణ పేరుతో కాళ్లబేరానికి వచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. నవయుగ యుద్ధంలో పాకిస్తాన్ను భారత్ మట్టి కరిపించిందని, వారి సరిహద్దుల్లో యుద్ధానికి దిగితే మనం వాళ్ళ గుండెపైనే కొట్టగలిగామని పేర్కొన్నారు. ఆ దేశ ప్రవర్తనను పరిశీలిస్తామని, మున్ముందు ఏమాత్రం తేడా వచ్చినా ఊరుకోబోమని మోడీ హెచ్చరించారు. ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించిన నేపథ్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ మొదలయ్యాక జాతిని ఉద్దేశించి భారత ప్రధాని మోడీ తొలిసారి మాట్లాడారు.